SubbaraoUgadiPachhadi కథ. రచన దివాకర్ల వెంకట దుర్గాప్రసాద్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. తనని ఎవరో గట్టిగా తట్టి లేపడంతో నిద్రలో మంచి మంచి తీయని కలలు కంటున్న సుబ్బారావుకి హఠాత్తుగా మెలకువ వచ్చి తుళ్ళిపడి లేచాడు. కళ్ళు తెరిచి చూసిన సుబ్బారావుకి ఎదురుగా ఎవరో భద్రకాళి రూపంలో కనిపించేసరికి జడిసిపోయాడు. కళ్ళు నులుముకుని చూసిన తర్వాత తన ఎదురుగా ఉన్నది తన భార్య సుబ్బలక్ష్మే అని గుర్తించి కొంచెం స్థిమితపడ్డాడు. బారెడు పొద్దెక్కినా ఇంకా నిద్రేమిటండి, లెండి, వేగంగా లేచి తయారవండి కసిరినట్లే చెప్పింది ఆమె. వెంటనే తల తిప్పి గోడ గడియారం వంక చూశాడు. ఇంకా 7 గంటలు కూడా కాలేదు. మూరెడు మాత్రమే పొద్దెక్కితే బారెడు పొద్దెక్కిందంటుందేమిటి అని ఆమె వైపు వింతగా చూశాడు. ఎన్నిసార్లు చెప్పాలి మహానుభావ, నాకవతల బోలెడు పనులున్నాయి. ఈవేళ ఉగాది, అదైనా గుర్తుందా లేదా? లేచి వేగం తెమలండి అని మరోసారి హెచ్చరించి వంటిట్లోకి వెళ్ళిపోయింది. ఉగాది మాట వింటూనే సుబ్బారావుకి గుండెల్లో గుబులు మొదలయ్యింది. కిందటి సంవత్సరం ఉగాది పండుగ, ఉగాది పచ్చడి మనస్సులో మెదిలి కడుపులో తిప్పింది. పెళ్ళైన మొదటిసారి సంక్రాంతి పండక్కి సెలవు దొరకని కారణంగా నేరకపోయి ఉగాదికి భార్యతో పక్క ఊళ్ళోనే ఉన్న అత్తవారింటికి వెళ్ళాడు. భార్య సుబ్బలక్ష్మి, అత్తగారు తాయారమ్మ తినను మొర్రో అంటున్నా వినిపించుకోకుండా తనకి జబర్దస్తీగా ఉగాది పచ్చడి తినిపించారు. దెబ్బకి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నక్షత్ర మండలం మొత్తం కళ్ల ముందు ప్రత్యక్షమైంది. ఆ మసకలో మామగారు తన వైపు జాలిగా చూడ్డం కనిపించింది. ఆ జాలిలో ఎన్నో భావాలు ఉన్నా బుక్కైపోయావలుడు కనులతో అన్నట్లు అనిపించింది. అంత భయంకరమైన టేస్ట్ ఎప్పుడూ ఎరగడు సుబ్బారావు. 6 రకాల రుచులే కాక తనకే కాదు ఎవరికీ తెలియని ఏడో రుచి కూడా అందులో మేళవించి ఉంది. మరి ఆ రుచేంటో మాత్రం అంతుబట్టలేదు. ఆ రుచి తనకే కాదు కడుపు కూడా నచ్చినట్లు లేదు. మరి ఆ మరుసటి రోజు ఒకటే వాంతులు, విరోచనాలు. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఫుడ్ పాయిజన్ అయిద్దని తేల్చి చెప్పి ఓ 2 డజను ట్యాబ్లెట్లు రాసి తన జేబులు నింపుకున్నాడు. ఆ ఏడో రుచి పేరేంటో తెలియకపోయినా దాని ఫలితమేమిటో మాత్రం ఆ దెబ్బకి మా బాగా తెలిసొచ్చింది సుబ్బారావుకి. ఇప్పుడు ఆ సన్నివేశాలన్నీ గుర్తుకు వచ్చి మనస్సుని కలవరపెడుతున్నాయి. ఈసారి కూడా ఉగాదికి రమ్మని పిలిపించినా సెలవులు లేవని, ఆఫీస్ పనుందని తప్పించుకున్నాడు. అయితే ఇంట్లో భార్యతో కూడా ముప్పు పొంచి ఉందని మర్చిపోలేదు. ఎందుకంటే మొదటిసారి కూడా ఆ ఉగాది పచ్చడి తయారీలో భార్య హస్తం ఉందని గ్రహించాడు కనుక.
ఎలా ఉగాది పచ్చడి బారి నుండి తప్పించుకోవాలా అని తీవ్రంగా ఆలోచిస్తూనే లేచి రోజువారీ కార్యక్రమాలు పూర్తి చేశాడు. అన్య మనస్కంగానే సుబ్బలక్ష్మి అందించిన కాఫీ తాగాడు. చివరాఖరికి ఓ నిశ్చయానికి వచ్చి, ఆఫీసులో పెండింగ్ పనుంది రమ్మని నిన్న రాత్రి అప్పారావు కబురు చేశాడు, వెళ్తాను అని చెప్పుల్లో కాళ్ళు దూర్చాడు. ఏమిటి అప్పారావు చెప్పాడా? అబద్ధమైనా అతికినట్లు ఉండాలి కానీ అతకనట్లు కాదు. అప్పారావు ఊళ్ళోనే లేడు, వాళ్ళావిడతో ఊరికి వెళ్ళాడు. ఇప్పుడే ఉగాది శుభాకాంక్షలు తెలపడానికి ఫోన్ చేస్తే ఆమె చెప్పింది అంది సుబ్బలక్ష్మి. వెంటనే నాలిక ఖర్చుకున్నాడు సుబ్బారావు. నిజమే, ఆ అప్పారావు పని దొంగ, నాకు పని అంటగట్టి తను మాత్రం ఊరెళ్ళిపోయాడా? కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ అన్నాడు సుబ్బారావు. సుబ్బారావు కవరింగ్ కనిపెట్టింది ఆమె. అసలే సుబ్బలక్ష్మి ఆవలించకుండానే పేగులు లెక్కపెట్టే రకం. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్మను నేను. అప్పారావు లేదు పాపారావు లేదు, ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చోండి మీరు అంది సుబ్బారావుని కసుర్తూ. సరే అని డీలా పడిపోయాడు ఒక్కసారి సుబ్బారావు. భార్య గదమాయించేసరికి ఊరుకున్నాడు కానీ స్థిమితంగా ఒకచోట కూర్చోలేకపోయాడు. ఓ 2 నిమిషాల తర్వాత, పోనీ అలా వాకింగ్ చేసి వస్తాను సరేనా అన్నాడు సుబ్బారావు ఎలాగోలా బయటకు వెళ్ళాలని తలపోస్తూ. ఏ కళనుందో సుబ్బలక్ష్మి షరతులేవీ విధించకుండా ఒప్పుకుంది. బ్రతుకు జీవుడా అని సోఫాలోంచి లేచాడు. వీధిలోకి వెళ్తున్న వాడల్లా సుబ్బలక్ష్మి కేకలు విని ఆగిపోయాడు. ఎక్కడికెళ్ళినా త్వరగా వచ్చేయండి, పూజ అవగానే ఉగాది పచ్చడి తిందురుగాని అందామె. ఆ మాట వినగానే సుబ్బారావు ఒంట్లొచ్చి చలి పుట్టుకొచ్చింది. అలాగే లేవే అని పైకి అన్నా లోపల గుండెలు పీచు పీచుమంటున్నాయి. వీధిలో నడుస్తున్నంతసేపు ఒకటే ఆలోచన, సుబ్బలక్ష్మి చేతి ఉగాది పచ్చడి నుండి తనని తాను ఎలా రక్షించుకోవాలా అని. అలా అన్యమనస్కంగా వెళ్తున్న సుబ్బారావుకి ఏమిటో సుబ్బారావు అంత పరధ్యానం అన్న మాట వినపడగానే ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి చూశాడు. ఎదురుగా తన ఆఫీస్ కొలీగ్ స్నేహితుడు అయిన అవతారం. సుబ్బారావు తనను పీడిస్తున్న విషయం చెప్పగానే నవ్వాడు అవతారం. ఓ, ఈ చిన్న విషయానికి ఇంత పరేషాన్ అయిపోతున్నావా అన్నాడు చాలా తేలిగ్గా. ఇది చిన్న విషయమా? నా ప్లేస్లో నువ్వుంటే నీకు తెలిసేది అన్నాడు ముఖం మార్చుకుంటూ. నువ్వేంటి నేనేంటి, ప్రతి ఒక్కరి అనుభవంలో ఉన్నదే కదా అన్నాడు అవతారం. అయితే నీకు ఈ బెడద తప్పలేదా? మరెలా ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నావు అడిగాడు సుబ్బారావు ఆత్రంగా. అదే చెప్తున్నా, ఉగాది ఉదయమే ఉదరంలో ఉబ్బరంగా ఉందని మెలికలు తిరిగా అంతే అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే, ఆ బాగా అర్థమైంది, నటనలో నాకు నేనే సాటి, ఇక తగ్గేదేలా, ఉగాది పచ్చడి తినేదేలే, thank you అవతారం, ఇక వస్తా అంటూ ఈల వేసుకుంటూ యమ హుషారుగా వేగంగా అక్కడి నుంచి బయలుదేరాడు. వెనక నుండి అవతారం, నే చెప్పేది పూర్తిగా వినరా.
అన్నా వినిపించుకోలే. ఇంటికి వెళ్తున్న దారిలో హఠాత్తుగా ఓ ఆలోచన వచ్చింది. కడుపు నొప్పి అని ఉగాది పచ్చడికి చెక్ పెట్టచ్చేమో గాని మరి ఆత్మారాముడి ఆకలికి చెక్ పెట్టేదెలా? రోజంతా పస్తులు ఉండవలసి వస్తే ఎలా? తనసలు ఆకలికి ఆగలేడే. ఇలా ఆలోచించి ఎదురుగా కనిపించిన కల్పనా కేఫ్లోకి దారితీసి కడుపు నిండా తనకి ఇష్టమైనవన్నీ తిన్నాడు. భుక్తాయాసంతో నిజంగానే కడుపు భారంగా మారింది. ఇంకేం, తన నటన ఇంకా బాగా రక్తి కడుతుంది. ఉగాది పచ్చడి బెడద తప్పుతుందని బోలెడు సంతోషపడిపోతూ ఇంటి దారి పట్టాడు. వీధిలోనే తన కోసం ఎదురు చూస్తున్నట్లుంది సుబ్బలక్ష్మి. సుబ్బారావు కనపడగానే, ఎక్కడికి వెళ్ళారండి, ఇంతసేపు ఏం చేశారు? పూజ ముగించి ఉగాది పచ్చడి చేసి మీకోసమే ఎదురు చూస్తున్నాను అందామె. వెంటనే నటనలో జీవించేశాడు సుబ్బారావు. కడుపులో నొప్పిగా ఉందే అన్నాడు మెలికలు తిరిగిపోతూ. ఏం, పండగపూట హోటల్కి వెళ్ళి బాగా మెక్కి వచ్చారా ఏంటి? అనుమానంగా అడిగింది సుబ్బలక్ష్మి. నటనలో సహజత్వం ఉట్టిపడేలా మొహం పెట్టి, అయ్యో రామరామ, లేదే, ఉదయం నుండి అలాగే ఉంటే మందులు తెచ్చుకోవడానికి వెళ్ళానే అన్నాడు సోఫాలో కూర్చుని మెలికలు తిరిగిపోతూ. భుక్తాయాసం బాగా పనికి వచ్చింది సుబ్బారావుకి ఈ విషయంలో. అయ్యో ఉండండి, మంచినీళ్ళు తెస్తాను, తాగి మాత్ర వేసుకుని విశ్రాంతి తీసుకోండి అంది సుబ్బలక్ష్మి. అమ్మయ్యా, ఉగాది పచ్చడి గండం ఈ ఏడాదికి గడిచినట్లే అనుకుని మనస్సులోనే అవతారానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకున్నాడు. కానీ సుబ్బారావు ఆనందం ఒక గంటలోనే ఆవిరైపోయింది. పక్క ఊళ్ళో ఉన్న సుబ్బలక్ష్మి తల్లి తాయారమ్మ గాబరాగా ఇంట్లోకి అడుగుపెట్టడం చూస్తూనే సుబ్బారావు పై ప్రాణాలు పైనే పోయాయి. ఇద్దరూ కలిసి తనని ఏ డాక్టర్ వద్దకో తీసుకెళ్లరు కదా, అలా అయితే తన బండారం బయటపడిపోతుంది, లేక ఏ కషాయమో తాగించదు కదా అని ఓ మూల బెంబేలెత్తిపోతూనే మెలికలు తిరిగిపోతూ సోఫాలోంచి లేచి ఆమెని పలకరించబోయాడు. ఆగండి అల్లుడుగారు, లేవకండి, అసలే కడుపు నొప్పి అందామె తన భారీ కాయాన్ని ఇంట్లోకి చేరవేస్తూ. ఆమె మాటల్లో శ్లేష ఏమైనా ఉందా అని ఆలోచించసాగాడు బాధ నటిస్తూనే. ఇంతలో వంటగది నుంచి సుబ్బలక్ష్మి వచ్చి, రామ్మ చూడు అతను ఎలా లొంగలు చుట్టుకుపోతున్నారో, అందుకే నిన్ను పిలిచాను అందామె. అయ్యో, నువ్వు పిలిపించావా ఈ భూతాన్ని? నేను నీకేం ద్రోహం చేశానే మనసులోనే అనుకున్నాడు. పైకంటే ఇంకేం కొంప మునుగుతుందో అని ఏడవలేక నవ్వు ముఖం పెట్టి వారిద్దరినీ చూడసాగాడు. చూశావా, అల్లుడిగారికి నన్ను చూడగానే కొంత నెమ్మదించినట్లుంది అందామె ఆయాసంగా కుర్చీలో కూలబడుతూ. ఆమె బరువుకి కుర్చీ కుయ్యో మొర్రో అంది. సుబ్బారావు కూడా మనసులో కుయ్యో మొర్రో అంటూనే ఉన్నాడు, ఏ ఉపద్రవం ముంచుకొస్తుందో తెలియక.
ఆయాసం తగ్గిందో లేదో మరి, సుబ్బులు నువ్వు చేసిన ఉగాది పచ్చడి ఇలా పట్రా అన్నదే తడవుగా సుబ్బలక్ష్మి వంటింటికెళ్ళి అర నిమిషంలో చేతిలో ఉగాది పచ్చడి గిన్నెతో ప్రత్యక్షమైంది. మరో సమయంలో అయితే ఆమె చేతిలో అమృతం పాత్రతో మోహినిలా కనిపించేదేమో గాని ఇప్పుడు మాత్రం కాలకూట విషం పాత్రతో రాక్షసిలా కనిపించింది సుబ్బారావుకి. ఉగాది పచ్చడి గిన్నె తాయారమ్మ అందుకుంటే ఆమె తన కోసం కాబోలు అనుకున్నాడు మొదట. అయితే ఆమె ఆ గిన్నె పట్టుకుని సరాసరి సుబ్బారావు వద్దకు వచ్చేసరికి అతని పై ప్రాణాలు పైనే పోయాయి. ఇప్పుడేం దారి అని బెంబేలెత్తిపోతున్న సుబ్బారావు వద్దకు తల్లి కూతుళ్ళిద్దరూ వచ్చారు. అల్లుడు, ఈ ఉగాది పచ్చడే అన్ని రోగాలకు దివ్యమైన ఔషధం. అందుకే ఏడాదికోసారైనా తినాలంటారు. కడుపు నొప్పేం కర్మ, దీని ధాటికి కరోనా గిరోనా కూడా భయపడి పారిపోతాయి. ఒమిక్రాన్, డెమిక్రాన్, సెమిక్రాన్ ఇలా ఎన్ని క్రాన్లొచ్చినా ఉగాది పచ్చడి దెబ్బకి పారిపోవాల్సిందే అంటూ తాయారమ్మ కూతురు సుబ్బలక్ష్మి సహాయంతో ఆ పచ్చడిని సుబ్బారావుకి బలవంతంగా పట్టించింది. ఆ దెబ్బకి నిజంగానే కడుపు నొప్పొచ్చి విలవిల్లాడసాగాడు పాపం సుబ్బారావు. ప్రపంచ ఆరోగ్య సంస్థ సలహాదారుగా ఉండవలసిన తాయారమ్మ తనకి అత్తగారైనందుకు తనపై తనే జాలిపడ్డాడు సుబ్బారావు. కాకపోతే తన మీద జాలిపడేవారెవరూ కనిపించలేదు సుబ్బారావుకి. తనకి అలాంటి చచ్చు పుచ్చు సలహా ఇచ్చిన అవతారం మీద పీకల వరకు కోపం వచ్చింది. ఆ రోజంతా అల్లాడిపోయి తిండికి నిద్రకి కరువైన సుబ్బారావు ఆ మరుసటి రోజు అవతారాన్ని నిలదీశాడు. ఆగరా మొగడా, పూర్తిగా విను అన్నా వినిపించుకోకుండా పరిగెత్తావు, అందుకే అనుభవించావు. నేను కూడా అలాగే చేసేసరికి నాకు మా అత్తగారు భార్య కలిసి సర్వరోగ నివారిణి అని ఉగాది పచ్చడి బలవంతంగా తినిపించారు. ఆ సంగతే నీకు చెప్తాననుకుంటే తొందరపడ్డావు అన్నాడు అవతారం తన తప్పేమీ లేదన్నట్లు. మరేమీ అనలేక మౌనంగా ఉన్న సుబ్బారావుని చూసేసరికి అవతారానికి జాలి కలిగింది. అసలు నీకు ఇంకో ఉపాయం చెబుతాననుకున్నా. నేను ఓసారి ఈ ట్రిక్కి విజయవంతంగా ప్లే చేశాను. సరిగ్గా ఉగాది ముందు రోజు ఆఫీస్ పని మీద క్యాంప్కి వెళ్లాలంటూ బ్యాగ్ పట్టుకుని స్నేహితుడింటికి వెళ్ళా అన్నాడు అవతారం. ఓహో, వచ్చేసారి ఈ ఉపాయం పనికొస్తుందిలే హుషారుగా అన్నాడు సుబ్బారావు. జాగ్రత్త రోయి, ఆ స్నేహితుడు కూడా బ్రహ్మచారో లేక అతని భార్య పుట్టింటికో వెళ్ళుండాలి, లేకపోతే అక్కడ కూడా తిప్పలు తప్పవు సుమా హెచ్చరించాడు అవతారం. నిజమే సుమి అనుకున్నాడు సుబ్బారావు. ఈ ఉగాది ఎలాగూ ఓ పీడకల్లా మిగిలిపోయింది. వచ్చే ఏడు ఉగాదికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలే ఆలి అత్తగారు యమ డేంజర్ అనుకున్నాడు మనస్సులోనే పాపం సుబ్బారావు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.